జూబ్లీహిల్స్ నియోజకవర్గ ఉప ఎన్నిక నేపథ్యంలో బీఆర్ఎస్ అభ్యర్థి మాగంటి సునీత గోపీనాథ్ గెలిపే లక్ష్యంగా పార్టీ అధినేత కేసీఆర్ అధ్యక్షతన సన్నాహక సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్తో సహా పార్టీ సీనియర్ నేతలు, జూబ్లీహిల్స్ పరిధిలోని అన్ని డివిజన్ల క్లస్టర్ల ఇన్ఛార్జీలు, మాజీ మంత్రులు, ఎమ్మెల్సీలు, మాజీ ఎమ్మెల్సీలు, మాజీ చైర్మన్లు, స్థానిక కార్పొరేటర్లు మరియు పార్టీ కీలక నేతలు పాల్గొన్నారు. సమావేశంలో ఎన్నిక వ్యూహాలు, ప్రచారణ కార్యాచరణ మరియు స్థానిక స్థాయిలో పార్టీ కార్యకలాపాల సమన్వయం తదితర విషయాలపై చర్చ జరిపారు.